జిఎంఆర్ ఫౌండేషన్ సూచనలిస్తున్నది, రోడ్డు మీద ప్రయాణాలు జాగ్రత్త అంటున్నది. జిఎంఆర్ ఫౌండేషన్ సూచనలిస్తున్నది, రోడ్డు మీద ప్రయాణాలు జాగ్రత్త అంటున్నది. వేగము కన్నా ప్రాణం మిన్న అంటున్నది, వేగము కన్నా ప్రాణం మిన్న అంటున్నది. మీ కుటుంబాలు అనాథలుగా మారకుండా చూడమన్నది.
జిఎంఆర్ ఫౌండేషన్ సూచనలిస్తున్నది, రోడ్డు మీద ప్రయాణాలు జాగ్రత్త అంటున్నది. జిఎంఆర్ ఫౌండేషన్ సూచనలిస్తున్నది, రోడ్డు మీద ప్రయాణాలు జాగ్రత్త అంటున్నది.
సూచిక బోర్డులు చూస్తూ బండ్లు నడపమన్నది,
సూచిక బోర్డులు చూస్తూ బండ్లు నడపమన్నది.
మత్తులోన ఉండి బండి నడపకూడదన్నది,
మత్తులోన ఉండి బండి నడపకూడదన్నది.
ముందు చూస్తూ వెనక చూస్తూ ఎదుటి వాణ్ణి గమనిస్తూ,
ముందు చూస్తూ వెనక చూస్తూ ఎదుటి వాణ్ణి గమనిస్తూ,
రోడ్డు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు జాగ్రత్త అంటున్నది.
జిఎంఆర్ ఫౌండేషన్ సూచనలిస్తున్నది, రోడ్డు మీద ప్రయాణాలు జాగ్రత్త అంటున్నది. జిఎంఆర్ ఫౌండేషన్ సూచనలిస్తున్నది, రోడ్డు మీద ప్రయాణాలు జాగ్రత్త అంటున్నది.
లైసెన్సులు లేకుండా హెల్మెట్లు పెట్టకుండా,
లైసెన్సులు లేకుండా హెల్మెట్లు పెట్టకుండా,
ముగ్గురేసి నలుగురేసి టూ వీలర్ లెక్కకుండా,
ముగ్గురేసి నలుగురేసి టూ వీలర్ ఎక్కకుండా,
నిదానమే ప్రధానమని గుర్తు చేస్తూ ఉన్నది,
నిదానమే ప్రధానమని గుర్తు చేస్తూ ఉన్నది.
పదిలంగా ఇల్లు చేరే ప్రయత్నాలు చేయమంది.
జిఎంఆర్ ఫౌండేషన్ సూచనలిస్తున్నది, రోడ్డు మీద ప్రయాణాలు జాగ్రత్త అంటున్నది. జిఎంఆర్ ఫౌండేషన్ సూచనలిస్తున్నది, రోడ్డు మీద ప్రయాణాలు జాగ్రత్త అంటున్నది.
డ్రైవింగుల సెల్లు ఫోను వాడకుండా ఉండమంది.
డ్రైవింగుల సెల్ ఫోను వాడకుండా ఉండమంది.
ఖచ్చితంగా మరవకుండా సీటు బెల్ట్ పెట్టమంది.
ఖచ్చితంగా మరవకుండా సీటు బెల్ట్ పెట్టమంది.
ఇన్సూరెన్స్ కట్టకుండా ఇబ్బందిలో పడకంది.
ఇన్సూరెన్స్ కట్టకుండా ఇబ్బందులు పడకంది.
ప్రమాదాలు జరిగినప్పుడు 1033కి డయలు చేయమన్నది.
జిఎంఆర్ ఫౌండేషన్ సూచనలిస్తున్నది, రోడ్డు మీద ప్రయాణాలు జాగ్రత్త అంటున్నది.
జాతీయ రహదారి భద్రతా మాసోత్సవంలో భాగంలో ఇవాళ మేము షాద్నగర్లో ఈ హెల్మెట్ ర్యాలీ, ఇంకా awareness on seat belt మీద గౌరవనీయులైన ఎమ్మెల్యే సార్ తోటి మరియు మా డిప్యూటీ కమిషనర్ ఆధ్వర్యంలో మేము ఇవాళ ఈ ర్యాలీ చేశాము. సో దీని మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, ఈ హెల్మెట్ లేకుండా చాలామంది ప్రమాదంకు గురవుతున్నారు. సో దాంతో భాగంగా, ఎందుకంటే వాళ్ళే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలామంది సఫరర్స్ అవుతుంది కాబట్టి ఈ ర్యాలీతోటి మన షాద్నగర్ టూ వీలర్స్ వాళ్ళు కానీ, ఇప్పుడు టూ వీలర్స్ వాళ్ళు కానీ అట్లీస్ట్ they way helmet వేసుకొని ప్రయాణిస్తే వాళ్ళకు కూడా ప్రమాదం నుంచి బయటికి పడతారని. అదే కాకుండా ఈ కార్ నడిపే వారు, ఫోర్ వీలర్స్ వాళ్ళు కూడా సీట్ బెల్ట్ ధరించి వాళ్ళు ఒక మేజర్ యాక్సిడెంట్స్ నుంచి కూడా వాళ్ళు ఎస్కేప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ ర్యాలీ వచ్చినందుకు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు.
ప్రభుత్వ ఆదేశ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ మనకి ఇచ్చిన రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా ఈరోజు షాద్నగర్లో rally, bike rally, four wheeler rally జరగడం జరిగింది. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పబ్లిక్ రోడ్డు మీద వెళ్ళినప్పుడు సీట్ బెల్ట్ ధరించడము, హెల్మెట్ ధరించడము, యాక్సిడెంట్ కాకుండా, అలాగే ఎక్కువ స్పీడ్ పోకుండా ముఖ్య ఉద్దేశం మెయిన్ ఈ ర్యాలీ ప్రోగ్రాం.
అందులో భాగంగా ఈరోజు మనకి ఇక్కడ షాద్నగర్లో బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందన్నమాట.
జాతీయ రహదారి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సుకోవడానికి ఒక అవేర్నెస్ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. ఈ వారం రోజులు జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు, అదేవిధంగా రవాణా శాఖ ఆర్టీఓలు, డిప్యూటీ ఆర్టీఓలు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం జాతీయ రహదారి మీద ఒక అవేర్నెస్ ప్రోగ్రాంలు చాలా మటుకు ఇప్పటికే 2-3 ర్యాలీలు జరిగినాయి. ఇవాళ కూడా పెద్ద ఎత్తున ప్రయాణికులంతా ఇక్కడికి వచ్చి జాతీయ రహదారి మీద ప్రయాణం చేస్తున్నప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేదే ఈ అవేర్నెస్ ప్రోగ్రాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అధికారులు, పోలీసులు, పత్రికా సోదరులు, కాంగ్రెస్ నాయకులు కూడా ఇక్కడ రావడం జరిగింది. ప్రయాణికులు కూడా ఇక్కడ రావడం జరిగింది. అందరికీ నమస్కారాలు. ఈ కార్యక్రమం సద్వినియోగం చేసుకోవడానికి మనం అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ఒక కుటుంబంలో ఒక వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఆ వ్యక్తి ఇలా బయటకు వచ్చి ప్రయాణం చేస్తూ ఉంటే నిర్లక్ష్యంగా ఒక జాగ్రత్త తీసుకోకుండా ప్రయాణం చేయడం వల్ల ఇలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఒక కుటుంబ యజమాని చనిపోతే ఆ కుటుంబం రోడ్డున పడుతూ ఉంది. అది ఆ కుటుంబానికి భారం అవుతుంది, ఆ గ్రామానికి భారం అవుతుంది, ప్రభుత్వాలకు కూడా భారం అవుతుంది. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా ప్రయాణం చేసేటప్పుడు ఒక హెల్మెట్ ధరించడం, ముందుగా బైక్ మీద పోయేటోళ్ళు హెల్మెట్ ధరించుకొని పోవాలి, తాగి నడపొద్దు, స్పీడ్ పోవద్దు, ఫోర్ వీలర్స్ అయితే బెల్ట్ ధరించాలి, డ్రైవరు డ్రింకింగ్ చేయొద్దు. ఇవన్నీ కూడా మనం ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని ప్రయాణం సుఖంగా పోయి ప్రయాణం చేసి మన గమ్య దశకు చేరుకుంటే అది ఫలితం ఉంటుంది. కాబట్టి మధ్యలోనే అకస్మాత్తుగా ఏదైనా యాక్సిడెంట్ వల్ల చనిపోతే అది కుటుంబాలకు భారం, ఈ ప్రభుత్వాలకు భారం. కాబట్టి అటువంటివి జరగకుండానే ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ముందు జాగ్రత్త చర్యలు పాటిస్తే చాలా బాగుంటుందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.